అనంతపురం జిల్లాలోని అనేక గ్రామ సచివాలయాలలో ప్రజా సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం విఫలమైందని సిపిఐ నాయకులు మండిపడ్డారు. గ్రామ వార్డు సచివాలయాల వద్ద వ్యక్తిగత అర్జీలు సమర్పించడంతో పాటు గ్రామ సచివాలయాల వద్ద సిపిఐ ఆధ్వర్యంలో లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. ఇంటి స్థలాలు అంధరార్థంగా ఆగిపోయిన జగనన్న ఇల్లు, టిడ్కో గృహ నిర్మాణ పనులు ఆగిపోవడంతో లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేశారు. పేదల ఇళ్ల నిర్మాణానికి కేటాయించిన సెంటున్నర స్థలాల్లో ఇళ్ల నిర్మాణం పూర్తవ్వలేదని సిపిఐ కార్యదర్శి నాగార్జున అన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని జిల్లాల్లో అర్హులైన నిరుపేదలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. గత వారం రోజుల నుంచి కూడా వాళ్ళ అర్హులైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గతంలో వైసీపీ ప్రభుత్వం పట్టాలు ఇచ్చి వాళ్ళ 1.5, 1.25 సెంట్ ఇచ్చి వాళ్ళకు చేతులు దులుపుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ స్థలాల్లో కూడా ఇంతవరకు కూడా ఈ లబ్ధిదారులు ఇల్లు కట్టుకోకపోవడము చాలా బాధాకరం. ఎందుకంటే ఆ ఇచ్చిండే 1.5 సెంటు దేనికి కాదు. కాబట్టి ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అయినా మళ్ళీ లబ్ధిదారులు గుర్తించి, అర్హులైన నిరుపేదలను గుర్తించి మళ్ళీ వాళ్ళకి 2 సెంట్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే 3 సెంట్లు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిపిఐ పార్టీగా మన అన్ని సచివాలయ దగ్గర రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా కూడా ఈరోజు లబ్ధిదారులతో కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. రాయదుర్గం నియోజకవర్గంలో కూడా రాయదుర్గం పట్టణంలో 20 వార్డులో మళ్ళీ ఈరోజు లబ్ధిదారులు ఇల్లు లేని నిరుపేదలు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి, ప్రతి ఒక్కరికి 2 సెంట్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పార్టీ ఆధ్వర్యాన ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు.